Subscribe to our Telugu TV online channel and also press the bell icon.
నిజంగా అద్భుతాల గురించి నేను చెప్పడం బిగిన్ చేస్తే మామూలుగా తెలియదు వాళ్ళకి. చాలా అద్భుతాలండి, మిరకల్స్ నేను ప్రజెంట్ చేయట్లా. నిన్న దుబాయ్లో ఒక అతను చెప్పాడు. దుబాయ్లో ఒక అతను రసాల కమ్మలు, ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. అతను 34 ఏళ్ళు 33 ఏళ్ళు ఉన్నాయి. ఈ పక్కనంతా ప్యారలైజ్ అయిపోయింది, కుర్చీలో నిద్రపోయే సిచ్యువేషన్ అండి.
బాగా చెప్తున్నాడు కదా స్పేస్
కుర్చీలో నిద్ర, అతని వీడియో వస్తుంది చూడండి, మొత్తం ఆన్ రికార్డ్ వీడియో కూడా వస్తుంది. అట్లా కంప్లీట్ ప్యారలైజ్ అయిపోయింది, నడవలేడు, ఇలా కూర్చుని ఉండాలండి కుర్చీలో అంతే, నిద్రపోవటానికి లేదు.
పవర్.
ఎటు పక్కన పడుకుంటే అసలు చచ్చిపోయినంత పెయిన్. 2 నెలలు 3 నెలల పాటు అలా కూర్చునే ఉండాలి. 34 ఏళ్ళు ఇద్దరు పిల్లలు. అక్కడ ఒక 50 లక్షలు ఖర్చు పెట్టాడు దుబాయ్లో. ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో టాప్ కార్పొరేట్ హాస్పిటల్ మొత్తం చూపించుకున్నాడండి. అసలు వల్ల కాదు, మేము ఇట్లాంటి వినలేదు, వీలు కాదన్నారు. మన డైట్ చేశాడు, రెండో రోజుకే చెయ్యి అలా లేసింది, వారం నుంచి లిఫ్ట్లు ఎత్తడం మొదలుపెట్టాడు. ఓపెన్ ఛాలెంజ్, ఎవడన్నా విభేదించదలిస్తే ఆన్ రికార్డు చూసేవాళ్ళకి పేరు ఊరు వివరంతో సహా నేను తీసుకొచ్చి కూర్చోబెడతా, మీకు ఏమన్నా సత్తా ఉంటే రండి చూపిస్తా. ఒక అతను గ్యాంగ్రేన్, మీరేమంటారు గ్యాంగ్రేన్, కాళ్ళు తీయటం. ఈ కాళ్ళు తీసేవాళ్ళని కొన్ని వేల మంది ఏంటి తీసేయి, కాలు తీసేయి, కాలు తీసేయి అంటారు. ఒక అతను రైతు అండి, కాలు వేళ్ళు తీసేశారు. వేళ్ళు తీసి పాదాన్ని ఇలా నిలువుగా చీరారు. గ్యాంగ్రీన్ అదే మన షుగర్ ముదిరిందని చీమ్ పట్టింది, చీమ్ పోవటానికి ఈ పాదం ఇక్కడి నుంచి ఇక్కడ చీరేశారు. తర్వాత ఏళ్ళు తీసేశారు. అతనికి ఎంతగా ఆ పుండు మానట్లేదు, మొత్తం బాగా చీము పట్టిపోయి ఉండిపోయింది 6 నెలలు. ఆ చీము తగ్గడానికి వాళ్ళు సుమారు 3 లక్షలు ఖర్చు పెట్టారండి. ఖర్చు పెట్టడానికి ఇచ్చిన సొల్యూషన్ ఏంటంటే, లేదంటే అది చీము పూడిపోతుంది, ఇక్కడ కాలు తీసేయాలన్నారు, పైకి తీయాలన్నారు. నేను అడుగుతున్నా క్వశ్చన్ మిమ్మల్ని, ఇక్కడికి ఏడవలైపోయింది మన వైద్యం, ఇక్కడికి తీస్తే తగ్గించగలరండి మీరు? ఇంత పుండు అరికాల్లో మనం తగ్గించలేకపోయాం, ఇక్కడ నరుకుతాం, రేపు ఆ పుండు పడుతుందండి చెప్పండి, దానికి ఎంత ఖర్చు అవుతుంది? అది దాని గొడ్డలు పుచ్చుకుని కత్తి పుచ్చుకు వేసేసేదా, దానికి 4-5 లక్షలు అవుతుంది. ఇక్కడ నరుకుతారు, ఈ పుండు పడదు, అప్పుడు ఇక్కడ నరుకుతారా, అప్పుడు ఇక్కడ నరుకుతారు. ఫైనల్గా ఈలోపు ఆడేమవుతాడు, ఆడి కుటుంబం ఏమవుతుంది? ఏం వైద్యం అండి? మన డైట్కి నందిగాం వచ్చాడు అతను, రెడ్డిగూడ నుంచి నందిగాం వచ్చాడు, ఆటోలో కాలు బయట పెట్టినాడు, 20 రోజులు నడవడం మొదలుపెట్టాడు, నెల రోజుల్లో కూలి పనికి వెళ్ళడం మొదలుపెట్టాడు. అలాంటి వాళ్ళు వందల మంది. మీకు చేత కాకపోతే గ్యాంగ్రీన్ నా దగ్గర పంపించండి, నేను నడిపించి నేను చూపిస్తాను, నడిపించి చూపిస్తా. మీ మందులు పారేసి, మందులు పారేసి. ఇదే హైదరాబాద్ నుంచి ఒక 28 సంవత్సరాల పాప, 28 సంవత్సరాల అమ్మాయి పీసీఓడితో బాధపడేది. నెలకు 26 రోజులు బ్లీడింగ్ అయ్యేది, నాన్ స్టాప్, 26 రోజులు నాన్ స్టాప్. సరే నా దగ్గరికి వస్తే మందులన్నీ తీసి 14 లక్షలు ఖర్చు పెట్టారు ఈ 6 ఏళ్లలో, 14 lakhs.
అతను
మందులన్నీ తీసి అవతల పారేయమని. ఇవాళ అనేక మంది డాక్టర్లు ముందుకొచ్చి, లేడీ డాక్టర్స్ ఎస్పెషల్లీ నేను ఏ ఊరిలో కూడా పీసీఓడి అనే సమస్యకి బెస్ట్ పరిష్కారం ఈ డైట్, మీరు అందరూ వాడాల్సిందే అని డాక్టర్లు అందరూ ముందుకొచ్చి చెప్తున్నారు. మొన్న అబుదాబీలో దుబాయ్ మీటింగ్ అయిన తర్వాత దుబాయ్లో మీటింగ్ అయిన తర్వాత ఒక బేరియాట్రిక్ సర్జన్, అక్కడ టాప్ హాస్పిటల్ బేరియాట్రిక్ సర్జన్, ఆయన నా మీటింగ్ అంతా విన్నారు. మీటింగ్ అంతా లాస్ట్లో నేను మాట్లాడతాను వచ్చి నేను మొత్తం కాన్సెప్ట్ చెప్పాను మేడం. సబ్జెక్టు ఫుడ్ గురించి చెప్పకుండా ఒక 4 hours పూర్తిగా కాన్సెప్ట్ చెప్పాను. ఆయన పైకి వచ్చి నేను ఇన్నాళ్ళు బేరియాట్రిక్స్ రెగ్యులర్గా రోజు 2-3 చేస్తాను, టాప్ బేరియాట్రిక్ సర్జన్ ఆయన. ఇప్పుడు నా అభిప్రాయాలు మార్చుకునే టైం వచ్చింది, ఇది చాలా ఎక్సలెంట్ రామకృష్ణ చెప్తే 100% నేను ఏకీభవిస్తానని చెప్పాడు. నేచర్ చేసే బేరియాట్రిక్ పవర్ ఎంతంటే, రేపొద్దున నేను టీవీ స్టూడియోలో కూర్చోబెడతా అతన్ని. ఒక అతను 100 kgs పైన తగ్గాడు, రాపోలు శివకుమార్ 100 kgs పైన. నేచర్కి డాక్టర్లు చేసే బేరియాట్రిక్ తేడా ఏంటంటే, ఒక హాస్పిటల్కి వెళ్ళి బేరియాట్రిక్ సర్జరీ చేయించుకుంటే 100 కిలోలు తగ్గిన పర్సన్కి స్కిన్ లూజ్ అయిపోతుంది, వెనకమాల ప్లాస్టిక్ సర్జన్ కత్తిరి గుచ్చి బయలుదేరాలి స్టిచెస్ వేయటానికి. ఇందులో నేచర్ చేసిన బేరియాట్రిక్లో గ్రాఫిక్ చేసినట్టు అలా అలా వెనక్కి వెళ్ళిపోతుంది. That is the power of nature. Nature చేసే బేరియాట్రిక్ ఆహారం. మీరు ఇక్కడ ఇంట్లో ఉండే మన ఆడాళ్ళు మీరే డాక్టర్లు, మన వంటిళ్ళే వైద్యాలయాలు గుర్తుపెట్టుకోండి. ప్రకృతి మొత్తం అన్నిటికీ పరిష్కారం ఇచ్చిందండి. మన డైట్ అయిన తర్వాత కూడా కొర్రలు, జొన్నలు ఇలాంటి అనేక కషాయాలు లాంటి అనేక అద్భుతమైనవి ఉన్నాయి. అలాంటి వాడతా తినండి. ఏదైనా ఒక పద్ధతి అండి, ఒక పద్ధతిగా కంట్రోల్ చేసుకుంటే రెగ్యులర్గా తింటే రోగరహిత సమాజానికి అదే పునాది పడుతుంది. మందులు లేని ప్రపంచం అండి, ఇది కావాల్సింది మనకి. మందులు మనిషికి హాని తప్ప ఏం లేదు. అలా చేయగలిగే శక్తి ఒక నేచర్కి మాత్రమే ఉంది. ఆ నేచర్ని మనం దగ్గరికి వెళ్తే కన్నతల్లిలాగా మనం హక్కును చేర్చుకుని మనకుండే రుగ్మతలన్నీ పోగొట్టే ఒకే ఒక పవర్ఫుల్ ఆయుధం నేచర్. ఇవాళ నవంబర్ 18 నేచురోపతిక్ డేగా కేంద్ర ప్రభుత్వం చేత మనందరం గర్వపడదాం. ఆంధ్ర రాష్ట్రంలో నేచర్కి దగ్గరికి వెళ్తున్న సందర్భంలో తిరిగి మనందరం కరతాళ ధ్వనులతో ఈ డేకి మనం స్వాగతం చెప్తాం. వచ్చే నవంబర్ 18కి డయాబెటీస్ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండేదంట అని చెప్పుకునే స్టేజ్కి మనందరం తీసుకెళ్ళి తీరుతాం. మర్చిపోండి దాని గురించి. After all diabetes, after all BP, after all PCOD, after all varicose veins, చిటికేయండి వెళ్ళిపోతాయి అంతే. That's all. After all అంతే, that's all. అలా వెళ్ళిపోతాయి. నేచర్ ఒక్కదానికి ఆ పవర్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎవరున్నా ఏ సందేహాలు ఉన్నా నేను మాట్లాడటానికి ఏ చర్చకైనా నేను సిద్ధంగా ఉన్నా. దీన్ని మన Telugu వాళ్ళందరూ కలిపి, ఇది రామకృష్ణ ప్రోగ్రామ్ అనుకోవద్దు, మన డైట్, మనం దీన్ని ప్రపంచం మొత్తాన్ని పరిచయం చేద్దాం. నేను త్వరలో అన్ని రాష్ట్రాల్లో కూడా యాక్చువల్గా అన్ని లాంగ్వేజ్ కూడా కొన్ని లాంగ్వేజ్ డబ్ అవుతున్నాయి. తమిళ్లో డబ్బింగ్ కూడా అయింది, హిందీ ఇతర భాషల్లో కూడా డబ్బింగ్కి వెళ్తున్నాయి. అక్కడ కూడా చేసి త్వరలో దేశ స్థాయి కూడా మనం తీసుకెళ్తాం విధానాన్ని. ఖచ్చితంగా ఇతర దేశాల్లో కూడా నెక్స్ట్ నుంచి కూడా నేను ప్రతి నెల ఒక 2-3 కంట్రీస్కి వెళ్ళి దీన్ని విస్తారంగా మనం చెప్పబోతున్నాం. మొత్తం అక్కడనే కూడా నేను అడిగింది ఒకటే, నేను దుబాయ్ వెళ్ళినప్పుడు వాళ్ళకి అదే పిలిపించాను, నెక్స్ట్ టైంకి దుబాయ్లో డయాబెటిక్ పేషెంట్ ఉండకూడదు, వాళ్ళకి ఏం ఇచ్చి వచ్చాను. వాళ్ళు చాలా యాక్టివ్గా చేస్తున్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడారు. ఏం చేయవసరం దానికోసం ప్రముఖులు నలుగురు తీసుకోండి, మీరు దగ్గర కాన్సన్ట్రేట్ చేసి తగ్గించండి, ఆ విధానం రుచి చూపించండి, ప్రపంచం మొత్తం ఫాలో అయి తీరుతుంది. గుర్తుపెట్టుకోండి.
అందరూ ఎదురు చూస్తున్నారు. పెద్ద సమస్య అండి. దుబాయ్లో పోటీలు పెడతారంటండి. ఒక నెల పీరియడ్ ఇచ్చి ఇవాళ బరువు నమోదు చేసుకుని మళ్ళీ ఒక నెల తర్వాత వచ్చి ఎన్ని కిలోలు తగ్గితే ఏదో అన్ని గ్రాములు బంగారం తెస్తారండి సంథింగ్ హైయెస్ట్ నాకు ఉందండి ఆ స్కీమ్. మన డైట్ వాళ్ళు ఈసారి మొత్తం కొట్టేశారు. 25 కిలోలు 30 కిలోలు తగ్గి ఓ పట్టు పట్టేశారు. మొన్న వెళ్ళినప్పుడు చెబుతున్నారు మాకు ఇంత బంగారం వచ్చిందండి దుబాయ్లో మాకు ఇచ్చిందని. ఇదేదో బాగా ఇండియాలో కూడా పెడితే పోతుంది అనిపించింది నాకు. దుబాయ్ గవర్నమెంట్ ఎంకరేజ్ చేయడానికి చేసింది. వాళ్ళు చాలా సర్ప్రైజ్ అయ్యారు, ఈసారి బంగారం అంతా Telugu వాళ్ళే కొట్టుకుపోయారు. సో అలా సో హ్యాపీ అనిపించిందండి. సో వెరీ హ్యాపీ. ఇలా చెప్తే పోతే చాలా ఉంటాయండి. కాల్షియం ఫాస్ఫరస్ రేషియో ఎలా ఉంటుందంటే మనిషికి కావాల్సింది 2:1 రేషియోలో ఉండాలండి కాల్షియం ఫాస్ఫరస్ రేషియో. దురదృష్టం ఏంటంటే మనకి తల్లి పాలల్లో 2.3:1 ఉంటుంది, అంటే బెస్ట్ రేషియో మన మనిషికి సంబంధించి. అదే మీరు ఆవు పాలు కానీ గేదె పాలు తీసుకుంటే 1.2:1 ఉంటుంది, 1.2:1 ఉంటుంది. ఊరికే కాల్షియం ఉంటుందని మనం అనుకుంటాం. జరిగేది ఏంటంటే ఆవు పాలలో కాల్షియం ఉంటుంది, గేదె పాలలో కాల్షియం ఉంటుంది అనుకుంటాం. ఉంటుంది, మనిషి పాల కంటే చాలా ఎక్కువ ఉంటుంది, కానీ ఉపయోగం లేని కాల్షియం అది. ఎలాంటిదంటే మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా, మనిషి పాలలో ఒక 1 యూనిట్ పాలు ఒక కాల్షియం ఉందనుకోండి, ఆవు పాలలో దానికి 10 రెట్లు కాల్షియం ఉంటుందండి. కానీ ఏం జరుగుతుందంటే ఈ 10 రెట్ల ఆవు పాల నుంచి వచ్చిన కాల్షియం మీ పేగుల్లోకి జీర్ణ వ్యవస్థలోకి వచ్చి మేము మోషన్ ద్వారా మీ ఒంట్లో ఉన్న కొద్ది కాల్షియం కూడా తీసుకుని మోషన్ ద్వారా బయటకు వెళ్ళిపోతుందండి, బాడీలో సింక్ కాదు. అదే తల్లి పాలలో వచ్చిన 1 కూడా మీ బ్లడ్లోకి సింక్ అయిపోతుందండి. ఇది తేడా. అందుకే మీరు గమనించండి, తల్లిపాలు తాగే పిల్లలు ఉండే మోషన్ పలచగా ఉంటుంది. ఈ పాలు ఆర్టిఫిషియల్గా పట్టే వాళ్ళకి గట్టిగా మామూలుగా మనందరం ఈ పాడైపోయిన మనుషులు మనం ఉన్నాం చూసారా, మనకు ఉండేట్టు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే స్టూల్ టెస్ట్ మన విధానంలో చైనాలో పరిశోధన చేశారు యూనివర్సిటీలో. దాంట్లో భాగంగా స్టూల్ టెస్ట్ చేశారు. అంటే మగాళ్ళ తెలియదు కానీ ఆడవాళ్ళ తెలుసు. అప్పుడే పుట్టిన అదే రోజు పుట్టిన బేబీ తాలూకు మోషన్ మనకులాగా ఎల్లో కలర్లో ఉండదు, గ్రీన్ కలర్లో అలా ఉంటుంది. అంతేనమ్మా, అలా ఉంటుంది. ఆ బేబీ మోషన్లో ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నాయో మన డైట్, మన vrk diet India అనే పేరుతో చైనా చేసిన దాంట్లో చేసింది సంపత్ ఇక్కడే ఉన్నాడు సాక్ష్యం. సేమ్ రెండు ప్రాపర్టీస్ ఈక్వల్గా వచ్చినాయి. It's proved on lab. మన విధానంలో 3 నెలలు కొబ్బరి నూనె డైట్ చేసిన వాళ్ళకి, మొదటి రోజు పుట్టిన బేబీ ఉండే మోషన్స్కి సేమ్ ప్రాపర్టీస్ వచ్చినట్టు ప్రూవ్ అయింది ఆల్రెడీ. చాలామంది తెలియదేమో. మా actually if you conduct a stool test for a baby of 1 day, same you compare to our diet guy you done for 3 months using coconut oil, you compare both stools were having same properties, no germs and no anti.
No germs, antifungal, it's very pure. It's very pure stool. It is proved at the University of Hong Kong already. Proved and signed by other countries also. The results will come soon.
How much coconut oil you can take?
No, that is my program, part of my program. It's a very big program. To 7 to 8 hours continuous speech you need to listen. That is, I think we have some English versions also. I think if someone, any of admins here, any of our admins here,
Sir, can we have the video of your speech, sir?
group admins.
We are from
Yeah, I will give him here.
Hyderabad. We are from outside.
You would like to have in Hindi or English?
English is okay, sir.
English is okay? Yeah, right. See, anyway, I'm planning anyway. Anyway, I'm planning in English. So actually, one day I will address you soon. I'll plan. I'm planning actually for some other North community. I'm planning actually.
How to reach you?
Ma?
How to reach you?
No, I'll announce it publicly in TV. I will announce it, a meeting and all, you will see it in TV media, entire media.
Sir, if milk is one milk is not good, then if is paneer okay?
So one question is, Ma? Yeah, I'll tell you.
Paneer okay for keto diet?
Yeah, milk is not good, but the milk products are the best. Milk is not at all good because that milk is designed for animals. Even ఒక ఆవు దూడ, even a calf of a cow, it takes after 1 year it will die. It will search for other alternatives. It won't depend on its own mother's milk. It is very dangerous. In sugar, in coffee, if you take coffee, the first dangerous part is milk. Second dangerous part is sugar. Coffee is not at all harmful. In fact, for diabetic people, it is a blessing.
Any suggestion for the arthritis?
Coffee, bulletproof coffee.
For arthritis, any suggestion?
For the arthritis also, it's a basically, remember there is very basically one disease, that is insulin resistance.